విశాఖ ఉత్తర నియోజకవర్గం పరిధి నలభై నాలుగో వార్డు అబీది నగర్లో గల పార్కును విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు సందర్శించారు. ఈ సందర్భంగా వాకర్స్ తో కాసేపు ముచ్చటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో విశాఖ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ముఖ్యంగా గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఇరవై సంవత్సరాల క్రితం నుంచి అనేక సమస్యలకు పరిష్కారం చూపడం జరిగిందని తెలిపారు. రెండు వేల నాలుగు మాస్టర్ ప్లాన్ ప్రకారం పలు రోడ్లు, ఇతర అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని అన్నారు. అలాగే నియోజకవర్గంలో పదిహేడు వార్డులు ఉంటే పదమూడు వార్డుల్లో ఇప్పటికే వాటర్ సప్లైకి సరఫరా అయ్యేలా దాదాపు పూర్తి చేయడం జరిగిందని వెల్లడించారు. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనని ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల పరిశీలకులు బాణాల శ్రీనివాసరావు, రవీంద్రనాథ్ ఠాకూర్, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఒక ఇరవై మూడులో మనం తీసుకొని చేశారు ఉగాదికి. ఒక ఆరు నెలల్లోనే ఒక కళ్యాణ్ సైకిల్స్.
కె కె రాజు గారికి, అలాగే బార్ అసోసియేషన్ తాలూకా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికీ.
నుంచి కూడా ఒక మోడల్, మన దగ్గర ఏ సమస్య కూడా లేదు అని అందరూ కూడా సంతోషపడే విధంగా చేయాలనేది నా కల. దానికి మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఉంటాయి తప్పకుండా. నా నా కోసం ఎవరైతే నా కోసం ఎవరైతే ఓటు అభ్యర్థించి నాకు మద్దతు తెలుపుతాం, అందరూ కూడా మీరు రేపు పొద్దున గర్వపడే విధంగా మేము మంచి పని చేసాం, మీరు ఓటు అభ్యర్థించిన వాళ్ళు మిమ్మల్ని ప్రశంసించే విధంగా నడుచుకుంటానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను.